ManassakshiMahabharatam దీనిని రచించిన వారు KashiKavi శతవధాని శేఖర విద్యావారధి డాక్టర్ పాలపర్తి శ్యామలా ప్రసాద్ గారు. డాక్టర్ పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు ప్రఖ్యాత శతవధాని, KashiKavi, శతవధాని శేఖర విద్యావారధి బిరుదులు పొందిన గొప్ప పండితుడు. ఆయన రచించిన ManassakshiMahabharatam ఒక అపూర్వ గ్రంథం. ఇందులో విశేషాలు ఏమిటంటే ఇది మహాభారతాన్ని కొత్త దృక్కోణంలో విశ్లేషించే రచన. ధర్మం, నీతి, రాజకీయ వ్యూహాలు, మానవత్వం, నైతికత వంటి అంశాలను స్పష్టంగా వివరిస్తుంది. శాస్త్రీయ పరిజ్ఞానం, కావ్యం, తర్కం, అవధాన ప్రావీణ్యాన్ని ఇందులో చూడొచ్చు. పాలపర్తి గారి ప్రత్యేకతలు ఏమిటంటే ఆయన రచనా శైలి లోతైన తాత్విక దృక్కోణంలో కలిగి ఉంటుంది. శతవధాన ప్రావీణ్యంతో ఎన్నో కవి సమ్మేళనాలు, అవధానాలు నిర్వహించారు. మహాభారతం, రామాయణం భారతీయ సాంస్కృతిక వైభవాన్ని ప్రజలకు చేరువ చేసే అపూర్వ కవి. మానవ జీవితానికి మణిదర్పణం మహాభారతం. భారత కథా సన్నివేశాలు, పాత్రలను వ్యాసమహర్షి మలిచి మనకు అందించారు. విజ్ఞానం, వ్యక్తిత్వ వికాసం, మానవ సంబంధాలు వంటి ఆధునిక పరిభాషలన్నిటినీ కేంద్ర బిందువుగా మానవ జాతికి తీర్చిదిద్దే మహాభారతం నుండి సరళంగా, సంక్షిప్తంగా కొన్ని అంశాలను నేటి యువతకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ తెలిసే విధంగా ఈ ManassakshiMahabharatam ఉంటుంది. జీవ సంప్రదాయాల్లోని విలువలను నేటి తరానికి అందించే మహత్తర కార్యాన్ని సంకల్పించి అందుకు బృహత్తర ప్రణాళికలు రూపొందించుకున్నారు డాక్టర్ పాలపర్తి వారు. భారత కథలోని ఆనిముత్యాల వంటి అద్భుత సందేశాలను ఏర్చి కూర్చి ఈ మనస్సాక్షి మహాభారతంలో చేర్చారు. మనసే ప్రధాన జీవలక్షణంగా మనుగడ సాగించే మానవుడు తన మనస్సును ఎలా దారికి తెచ్చుకోవాలో, అలాంటి మనస్సులోని భావాలను వ్యక్తీకరించేటప్పుడు ఎలాంటి జాగరూకతను పాటించాలో, కామక్రోధాలను ఎలా అదుపు చేసుకోవాలో ఈ మనస్సాక్షి మహాభారతంలో తెలియజేశారు. ఈ మనస్సాక్షి మహాభారతములో 91 కథలున్నాయి. ఈ 91 కథలు మన ఛానల్లో ప్రతి శనివారం ఒక కథ తెలియజేయబడుతుంది. ఈరోజు మనం తెలుసుకునే మొదటి కథ జీవన భారతం. మహాభారతంలో ఉన్నదే మానవలోకంలో ఉంది, మానవలోకంలో ఉన్నదే మహాభారతంలో ఉంది. జంతువులన్నింటిలోనూ మానవ జన్మ శ్రేష్టం. మిగిలిన జంతువులకు జీవన రీతి ఉంటే మానవునికి జీవన నీతి ఉంటుంది. దాని ప్రకారమే జీవించాలి. అలా జీవిస్తేనే ఉత్తమ సంస్కృతి గల సమాజం ఏర్పడుతుంది. బలవంతుందే రాజ్యం. బలవంతుడు ఏది చేసినా తప్పు కాదు అనుకుంటే ఒకరినొకరు హింసించడం, దోచుకోవడం మొదలవుతుంది. సమాజం అల్లకల్లోలమవుతుంది. బలవంతుడు బలహీనునికి ఉపకారం చేయాలి, సాధుజనులను కాపాడాలి. అలా చెయ్యకుండా బలగర్వంతో వారికి అపకారం చెయ్యటం, హింసించడం జీవననీతి కాదు. అలా దుర్మార్గులైన వారికి అకారణమైన భయాలు, ఊహించని రోగాల రూపంలోనో, కుటుంబ కలహాల రూపంలోనో, నష్టాల రూపంలోనో వెంటాడుతూ బాధ పెడతాయి. కాబట్టి బాధించబడిన బలహీనులు, సజ్జనులు ప్రత్యక్షంగా ఏమీ చెయ్యలేకపోయినా బలవంతుడు పరోక్షంగా దానికి తగిన మూల్యం చెల్లించక తప్పదు అనే జాగృతి ప్రతి క్షణం ప్రతి వారికి ఉండాలి. ఈ సందేశంతోనే పంచమ వేదంగా మహాభారతాన్ని వ్యాసమహర్షి ప్రారంభించి లోకానికి అందించారు. తగునిది తగదని ఎదలో వగవక సాధులకు పేదవారలకెగ్గుల్ మిగిజేయు దుర్వినీతులకగు ననిమిత్తంగమంబులైన భయంబుల్. సరమ అనే ఒక కుక్కకు ఒక పిల్ల ఉంది. అది జనమేజయుడు దీర్ఘసత్ర యాగం చేసే చోట తిరుగుతుండగా అతని తమ్ముళ్ళు శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు దానిని కొట్టి తరిమివేశారు. అది అరుస్తూ వెళ్ళి తల్లికి చెప్పింది. దేవతల కుక్క అయిన సరమ ఈ సందర్భంగా మానవ జాతికి ఇచ్చిన శాశ్వత సందేశం సదా శిరోధార్యం, ఆచరణీయం. బలగర్వంతో ఇది తగును, ఇది తగదు అనే వివేకం, విచక్షణ లేకుండా సాధుజనులకు, పేదవారికి అపకారం చేయటం దుర్వినీతి అవుతుంది. అలా చేసిన వారికి ఊహించని విధంగా కారణం లేకుండా ఏవేవో భయాలు కలుగుతాయి అని ఒక కుక్క ద్వారా చెప్పించిన వ్యాస మహర్షి వ్యక్తీకరణ నైపుణ్య ప్రభావంతోనే పంచతంత్రం, హితోపదేశం వంటి నీతి గ్రంథాలు వచ్చాయి. విశ్వాసానికి, విధేయతకు మారుపేరు కుక్క. అంతేకాదు, అది దేవశుని, దేవలోకానికి చెందిన కుక్క. దేవతా లక్షణాలు గల సరమ భారతం మొదట్లో కనబడితే చివర్లో కుక్క రూపంలో ఉన్న ధర్మదేవత ధర్మరాజుతో స్వర్గానికి వెళుతూ మానవజాతి ఇతర ప్రాణులను తమతో సమానంగా ఎలా చూడాలో సూచిస్తుంది. అన్ని ప్రాణులకు ఆహారము, నిద్ర, భయము, సంతానోత్పత్తి అనే నాలుగు తప్పనిసరిగా ఉంటాయి. భయం ప్రాణులకు తమకంటే బలవంతులైన శత్రుల ద్వారా మాత్రమే ఉంటుంది. అది భౌతిక భయం. బలగర్వితుడైన మానవునికి బలహీనులంటే భయం లేకపోవచ్చు, కానీ వారిని హింసిస్తే పాపం వస్తుంది, కష్టాలు వస్తాయి అని పాపభీతి ఉండాలి. ఈ భయం లేకపోతే మానవజాతి మనుగడకే ప్రమాదం ఏర్పడుతుంది. భారత కథలో ఒక సన్నివేశాన్ని ఆధారంగా తీసుకొని మొత్తం మానవజాతి జీవననీతిని ప్రబోధించే విధంగా వ్యాస హృదయాన్ని నన్నయ్య తెలుగువారికి అందించారు. అందుకే వింటే భారతం వినాలి, తింటే గారెలే తినాలి అనే సామెత ఏర్పడింది. మినపగారెలు దేహపుష్టికి కలిగించినట్లే మహాభారత శ్రవణం వ్యక్తిత్వ వికాసాన్ని ఇస్తుంది. బలం అనేక విధాలుగా ఉంటుంది. ధనబలం, విద్యాబలం మొదలైన బలాలు కలవారు ఆయా రంగాల్లో బలహీనులను, సజ్జనులను హింసించే అపకారం చేయకూడదు. అలా చెయ్యటం పాపమని, పాపం వలన కష్టనష్టాలు వస్తాయని భయం మానవులందరికీ ఉంటే హింస, దోపిడీ ఉండవని సరమ ద్వారా చెప్పించిన వేదవ్యాసునికి నమస్కరిస్తూ మహాభారతం చదువుదాము, జీవన నీతిని తెలుసుకుందాము. నెక్స్ట్ మనము మనస్సు వెన్నెలా ఉండాలి అన్న రెండవ కథను తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.